హాయ్ అండి, నమస్తే అందరికీ. ఫ్రెండ్స్, మనకి గవర్నమెంట్ స్కీమ్ సంబంధించి పోస్ట్ ఆఫీస్లో చాలా చాలా మంచి మంచి స్కీమ్స్ అయితే చాలా వరకు ఉన్నాయి. చాలామందికి అయితే ఈ యొక్క స్కీమ్స్ పై అవేర్నెస్ లేకపోవడం వల్ల ఎక్కువ మంది ఇన్వెస్ట్ చేయడం లేదు. సో ఈరోజు మన యొక్క ఛానల్లో కాంపౌండ్ ఇంట్రెస్ట్ వచ్చి తక్కువ కాలంలో మనం పెట్టిన పెట్టుబడి ఎక్కువ మొత్తంలో అయ్యే ఒక బెస్ట్ స్కీమ్ గురించి అయితే ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తా ఫ్రెండ్స్. చివరి వరకు అయితే చూడండి, ఎవరు స్కిప్ చేయకుండా. చాలా యూస్ఫుల్గా ఉంటుంది. కొద్ది కొద్దిగా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ ఎక్కువ మొత్తంలో అమౌంట్ ఒక హై కార్పస్ క్రియేట్ చేయాలనుకున్న వాళ్ళకి చాలా బెస్ట్ స్కీమ్ ఇప్పుడు చెప్పబోయే స్కీమ్. చివరి వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. అంతేకాకుండా ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, పోస్ట్ ఆఫీస్లో మనకు బెస్ట్ స్కీమ్ ఏంటంటే national saving certificate. ఇది కాంపౌండ్ ఇంట్రెస్ట్ వచ్చే చాలా బెస్ట్ స్కీమ్ ఫ్రెండ్స్ ఇది. దీని యొక్క మెచ్యూర్ పీరియడ్ వచ్చేసి ఫైవ్ ఇయర్స్. మినిమం థౌజండ్ రూపీస్తో ఇదిగా ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు ఫ్రెండ్స్. మనకు ఇంట్రెస్ట్ వచ్చేసి seven point seven percent compound interest friends. ఈ యొక్క ఇంట్రెస్ట్, రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ బ్యాంకింగ్లో పర్సంటేజ్లో క్యాలిక్యులేషన్ చేస్తారు పర్ యానం ఇయర్కి. ఈ యొక్క ఇంట్రెస్ట్ క్యాలిక్యులేషన్ గురించి మన ఛానల్లో లాస్ట్ వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాం ఫ్రెండ్స్, చూడండి. Seven point seven percent national saving certificate స్కీమ్లో ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ వస్తుంది మనకు. అది కూడా కాంపౌండ్ ఇంట్రెస్ట్. ఫైవ్ ఇయర్స్లో మనం ఇన్వెస్ట్ చేసినట్లయితే, చిన్న ఎగ్జాంపుల్ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను ఫ్రెండ్స్. మినిమం అమౌంట్ వచ్చేసి వెయ్యి రూపాయలు, మ్యాక్సిమం వచ్చేసి పరిమితి లేదు. అంతేకాకుండా ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసే అమౌంట్కి సెక్షన్ ఎయిటీ సి కింద మనకు ట్యాక్స్ బెనిఫిట్ ఉంది. ట్యాక్స్ ఉండదు ఫ్రెండ్స్. చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఇలాంటి స్కీము. చిన్న ఎగ్జాంపుల్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా ఫ్రెండ్స్. ఒక ten thousand rupees national saving certificate స్కీమ్లో ఒక ఫైవ్ ఇయర్స్ ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే సెవెన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ వార్షిక వడ్డీతో మనకి ఫైవ్ ఇయర్స్ తర్వాత మనకు వచ్చే అమౌంట్ టెన్ థౌజండ్కి fourteen thousand four ninety five rupees. అంటే నియర్లీ ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ అయితే మనకు అడిషనల్గా వస్తుంది. ఇలా మనం ఎంత అమౌంట్ అయినా ఇన్వెస్ట్మెంట్ చేసినట్టయితే, లక్ష రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే మనకు nearly one lakh forty five thousand అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది చాలా సెక్యూర్ ఫ్రెండ్స్.
ఎటువంటి రిస్క్ అనేది రిస్క్ ఫ్రీ. అమౌంట్ ఇన్వెస్ట్ చేసిన తర్వాత ఫైవ్ ఇయర్స్ కల్లా మనకు ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ అయితే అమౌంట్ మనకు ఎక్స్ట్రా రావడం జరుగుతుంది. చాలా సెక్యూర్గా ఉన్న స్కీమ్ ఫ్రెండ్స్. ఎవరైనా ప్రైవేట్ వ్యక్తులకి అధిక వడ్డీ వస్తుంది అనే ఒక ఉద్దేశంతో ఇచ్చి అవి వసూలు చేసుకోలేక, లేకపోతే వాళ్ళు తిరిగి ఇవ్వక ఇబ్బంది పడకుండా ఇలాంటి కాంపౌండ్ ఇంట్రెస్ట్ వచ్చే స్కీమ్లో మీరు ఇన్వెస్ట్మెంట్ చేసినట్లయితే బయట ప్రైవేట్ వ్యక్తుల దగ్గర ఇచ్చే వడ్డీ కన్నా చాలా ఎక్కువే వడ్డీ వస్తుంది ఫ్రెండ్స్. ఎటువంటి రిస్క్ ఉండదు. ఇక national saving certificate చాలా బెస్ట్ స్కీమ్. ఒక ఫైవ్ ఇయర్స్కే మనకు పెట్టిన అమౌంట్కి హాఫ్ అమౌంట్ అయితే ఎక్స్ట్రా రావడం జరుగుతుంది. చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అనుకుంటే ఒక నేషనల్ సేవింగ్ సర్టిఫికేట్లో మినిమం వెయ్యి రూపాయలు friends, ten thousand, twenty thousand, fifty thousand ఎంతైనా కూడా ఇన్వెస్ట్మెంట్ చేసేయచ్చు. సురక్షితమైన పెట్టుబడి. ఓకే ఫ్రెండ్స్, మీ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఎందుకంటే చాలామందికి తెలుస్తుంది ఈ యొక్క సేవింగ్ స్కీమ్ గురించి. అలాగే ఫ్రెండ్స్, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ చాలా సపోర్టెడ్గా ఉంటుంది. నేను ఎక్కువ వీడియో చేయడానికి అయితే అవకాశం ఉంటుంది. Okay friends, thank you, thank you for watching.